హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేనైతే మన ముఖ చర్మ సౌందర్యాన్ని పెంచే ఫేస్ ప్యాక్ని చూపిస్తానండి. ఏవైనా ఫంక్షన్స్కి కానీ స్పెషల్ అకేషన్స్కి కానీ మన ఫేస్ అంతా డల్నెస్ పోయి బ్రైట్గా గ్లో చేసుకోవడానికి బ్యూటీ పార్లర్కి వెళ్లకుండా మన ఇంట్లోనే ఫేస్ని ఎలా బ్రైట్ చేసుకోవాలో చూద్దామండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఫస్ట్ అయితే మనం ఈ ఫేస్ ప్యాక్లోకి ఒక tomato తీసుకొని ఇలా తురుముకోవాలండి. ఇలా తురుముతూ ఉన్నట్లయితే tomato లో ఉన్న గుజ్జు అంతా సపరేట్ అవుతుందన్నమాట. సో చూడండి, ఇలా మొత్తాన్ని కూడా తురుముకోవాలండి. ఇక్కడ నేను మీడియం సైజు ఉండే ఒక tomato తీసుకున్నాను. ఇప్పుడు ఈ tomato గుజ్జుని ఒక టీ స్టైనర్లోకి వేసుకొని ఒక స్పూన్ సాయంతో బాగా కలుపుతూ ఉన్నట్లయితే లిక్విడ్ అంతా కిందికి వెళ్ళిపోతుందండి. చూడండి, ఇలా లిక్విడ్ మొత్తం కిందికి సపరేట్ అయిన తర్వాత ఈ గుజ్జుని పడేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మన ఫేస్ ప్యాక్లో కలబందని వేసుకుందామండి. ఇక్కడ నేను కలబందని ఒక చిన్న ముక్కని వాడుతున్నానండి. ఇలా చిన్న ముక్క కట్ చేసుకొని పైన తొక్కు మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. ఇలా తొక్కు మొత్తం తీసేసిన తర్వాత లోపల గుజ్జును తీసుకొని ఈ గుజ్జును కూడా ముందు చూపించిన విధంగానే తురుముకోవాలండి. ఇలా మొత్తం తురుముకున్న తర్వాత ఈ కలబంద గుజ్జును కూడా టీ స్టెయినర్లో వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల మనకి ఫేస్ ప్యాక్ అనేది చక్కగా వస్తుందండి. మనం వడకట్టకుండా వేసుకుంటే మనం ఫేస్ పైన అప్లై చేసుకున్నప్పుడు మనకి సరిగ్గా పట్టదనమాట. సో ఇలా వడకట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇవన్నీ కూడా కలిసేటట్లుగా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా బీట్ చేసుకోవాలండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది మనం ఎంత చక్కగా బీట్ చేసుకుంటే అంత చక్కగా వస్తుందండి. చూడండి, టూ టు త్రీ మినిట్స్ ఇలా బాగా బీట్ చేసుకున్నట్లయితే మనకి ఈ పేస్ట్ అనేది థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇలా వచ్చినట్లయితే మనకి ఫేస్ ప్యాక్ రెడీ అయిందండి. దీన్ని చేతులకి కానీ మెడకి కానీ ముఖానికి కానీ బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆరనివ్వాలండి. ఇక్కడ నేనైతే చేతులకి అప్లై చేసి చూపిస్తున్నానండి. చాలా చక్కగా పనిచేస్తుందండి. నేనైతే ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఈ ఫేస్ ప్యాక్ని తప్పకుండా ట్రై చేస్తానండి. నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి మీకు చేసి చూపిస్తున్నానండి.
చూడండి, ఇలా చక్కగా అప్లై చేసుకున్న తర్వాత ఒక అరగంట వరకు ఆరనివ్వాలండి. చూడండి, అరగంట తర్వాత మనకి చక్కగా ఆరింది కదా. ఇప్పుడు బాగా రుద్దుతూ స్క్రబ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా స్క్రబ్బింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే నేను వాటర్లో వాష్ చేసి చూపిస్తానండి. మనకి చూడండి, స్కిన్ అనేది ఎంత బ్రైట్నెస్గా గ్లోగా వచ్చిందో. సో మరి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇలా స్పెషల్గా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.